మిసైల్ మ్యాన్ కలాం అందరికీ ఆదర్శప్రాయుడు. కావలి ఎమ్మెల్యే దగుమాటి వెంకట క్రిష్ణారెడ్డి గారు. మాజీ రాష్ట్రపతి, మిసైల్ మ్యాన్, భారతరత్న డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారు అందరికీ ఆదర్శప్రాయుడని కావలి ఎమ్మెల్యే దగుమాటి వెంకట క్రిష్ణారెడ్డి గారు తెలిపారు. అబ్దుల్ కలాం గారి 9వ వర్ధంతి సందర్భంగా కావలి పట్టణంలోని జెండా చెట్టు సెంటర్ వద్ద గల అబ్దుల్ కలాం గారి విగ్రహానికి ఎమ్మెల్యే గారు పూలమాల వేసి ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమాల్లో ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ మారుమూల గ్రామంలో నిరుపేద కుటుంబంలో జన్మించి పేపర్ బాయ్ నుండి దేశ రాష్ట్రపతిగా ఎదిగిన అబ్దుల్ కలాం గారు నేటి యువతకు సమాజానికి ఆదర్శమని అన్నారు. రాష్ట్రపతి లాంటి ఉన్నత పదవిలో ఉండి కూడా సాధారణ జీవితం గడిపిన మహోన్నత వ్యక్తి కలాం గారు అని అన్నారు. తన చివరి క్షణాలు కూడా విద్యార్థుల మధ్య గడుపుతూ తుది శ్వాస విడిచారని అన్నారు. కలలు కనండి, ఆ కలలు సాకారం చేసుకోండి అంటూ సందేశం ఇచ్చిన వ్యక్తి కలాం గారు అని కొనియాడారు. అన్ని రంగాల్లో రాణించిన వ్యక్తి కలాం గారు అని, అలాంటి వ్యక్తిని కోల్పోవడం బాధాకరమని అన్నారు. ఆయన బ్రతికి ఉంటే మరిన్ని సేవలు దేశానికి అందించేవారని అన్నారు. ఆయన అడుగుజాడల్లో కొంతైనా మనం నడవగలిగితే మన జన్మ సార్థకం అవుతుందన్నారు. ఈ కార్యక్రమంలో కావలి డీఎస్పీ ఎం వెంకటరమణ, తెలుగుదేశం పార్టీ కావలి పట్టణ అధ్యక్షులు గుత్తికొండ కిషోర్ బాబు, రాష్ట్ర కార్యదర్శి మలిశెట్టి వెంకటేశ్వర్లు, ప్రధాన కార్యదర్శి జ్యోతి బాబురావు, టీడీపీ పట్టణ మహిళా అధ్యక్షురాలు అర్సియా బేగం, జనసేన కావలి నియోజకవర్గ ఇన్ఛార్జ్ అలహరి సుధాకర్, పట్టణ అధ్యక్షులు పొబ్బ సాయి విఠల్, టీడీపీ మైనార్టీ సెల్ పట్టణ అధ్యక్షులు రహీం, 40 వార్డు ఇన్ఛార్జి రఫీ, అబ్దుల్ అన్సర్, కలాం విగ్రహ కమిటీ సభ్యులు, కూటమి నేతలు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అబ్దుల్ కలాం గారి వర్ధంతి సందర్భంగా వారి స్ఫూర్తి వారికి వేసి నివాళులు అర్పించడం జరిగింది. వాళ్ళతో పాటు ఎమ్మెల్యే గారితో పాటు నన్ను కూడా ఆహ్వానించి చేసినందుకు ఎమ్మెల్యే గారికి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా ఈ అబ్దుల్ కలాం గారు మన ఎంతో మందికి ఇప్పుడు ఉండే యువతకి ఎంతో స్ఫూర్తిదాయకం. ఒక సామాన్యమైన పేపర్ బాయ్ నుంచి ఒక భారతదేశం యొక్క రాష్ట్రపతి వరకు ఎదిగారంటే అతనికి ఉన్నటువంటి అచంచలమైన విశ్వాసం, అతనికి ఉన్న టెక్నికల్ గా అతను డెవలప్ అయితేనేమి, రాష్ట్రం మన ఇండియా ఈ రోజు ర్యాకెట్ పరంగా అత్యంత ఉన్నత స్థాయిలో ఉందంటే అబ్దుల్ కలాం గారి స్ఫూర్తి. ఆ రోజుల్లో ఆయన ర్యాకెట్ సామాన్లు తీసుకుపోవడానికి ట్రాన్స్పోర్టేషన్ కూడా ఎద్దుల బండ్లు కూడా వాడి నిరూపించుకున్న మహానుభావుడు. అతను ఎప్పుడు చెప్తుంటారు, ఈ రోజు యువతకి ముందుగా ఆలోచించుకోవాల్సిన విషయం ఒకటి ఏంటంటే థింక్ హై అని. మన ఆలోచన ఎప్పుడు ఉన్నత స్థాయిలో మంచిగా విద్య వైద్య ఉద్యోగం బాగా మా చదువుకునే విధంగా ఉండి టెక్నికల్ గా సొంత ఆలోచనలతో అత్యంత ఉన్నతమైన భావాలతో ఎంతో హై థింకింగ్ ఉండే విధంగా ఉంటే వాళ్ళు అత్యంత ఉన్నత స్థాయికి ఎదుగుతారు అని చెప్పుకోవడానికి మనకున్న అబ్దుల్ కలాం గారే నిదర్శనం. మన ఎన్డీఏ ప్రభుత్వంలోనే, ఈ బీజేపీ ప్రభుత్వంలోనే వారిని కూడా ఆదరించుకోవడం జరిగింది. కాబట్టి ఈ రోజు ఈ సభకు ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి నన్ను ఆహ్వానించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈనాటి ఒక మహోన్నత వ్యక్తి, ఆదర్శ పురుషుడు, భావితరాల ఆశ జ్యోతి, మంచి భావాలు గల శ్రీ అబ్దుల్ కలాం గారి 9వ వర్ధంతి 2015 జూలై 27 తేదీన తనకిష్టమైనటువంటి అధ్యాపకుడుగా తను లెసన్ చెబుతూనే, టీచింగ్ చేస్తూనే మరణాన్ని పొందిన మహోన్నతుడైన వ్యక్తి. రాముడికి ఎన్ని లక్షణాలు ఉన్నాయో ఈ కలియుగ అబ్దుల్ కలాం గారికి కూడా అన్ని లక్షణాలు ఉన్నాయి. నిడారంభర జీవితం, తనకంటూ దేన్ని దాచిపెట్టుకున్నటువంటి మనస్తత్వం, తన కోసం మిత్రులు వచ్చినా బంధువులు వచ్చినా ఈ దేశ అత్యున్నతమైనటువంటి పదవైన రాష్ట్రపతి పదవి అనుభవిస్తున్నా, రాష్ట్రపతి హోదాలో ఏ కార్యక్రమం చేసినా అడిగేవాడు లేకపోయినా తన ఇంటికి క్లాస్మేట్స్ వస్తే క్లాస్మేట్స్కి అయిన ఖర్చు మొత్తాన్ని కూడా తన జీతంలో నుంచి కట్టి ఈ దేశానికి ఒక పాఠాన్ని నేర్పిన, రాజకీయ నాయకులకు ఒక పాఠాన్ని నేర్పిన మహోన్నతమైన వ్యక్తి అబ్దుల్ కలాం గారు. అబ్దుల్ కలాం గారు ఎప్పుడూ చెప్పే మాట, కలలు కనండి, ఆ కలల్ని సాకారం చేసుకోండి అని చెప్తుంటాడు. చాలా గొప్ప మాట అది. ఇది విద్యార్థి దశ నుంచి నిరంతరం మనం చనిపోయేంత వరకు కూడా మనం కలలు కంటూనే ఉండాలి. నేను వ్యాపారం చేస్తూ లాభాలు గడించాలని కలలు కనాలి. ఎమ్మెల్యేగా ఉంటూ కావలిని అభివృద్ధి పరచాలని కలలు కనాలి. కావలికి ఇండస్ట్రీలు తేవాలని కలలు కనాలి. ఆ కళ అనేది కనని రాజున మనం ముందుకు పోలేం. అందుకనే ఆయన ఒక్క చిన్న మాటలో అర్థం ఎన్నో రకాలుగా ఉండే విధంగా మలుచుకున్న వ్యక్తి అబ్దుల్ కలాం గారు. మనందరూ కూడా ఆయన స్ఫూర్తిని తీసుకోవాలి. ఎక్కడో ఒక రామేశ్వరం కుగ్రామంలో తండ్రి లేకు జీవనోపాధి లేని కుటుంబంలో పుట్టి అంచెలంచెలుగా ఎదిగి ఐఐటిలో ఏరోనాటికల్ మీద చదివిన చదువు కాదు, ఈ చదువు ఈ దేశానికి కొంత సంపదను తెచ్చిపెట్టాలి, ఈ దేశానికి కొంత ఖ్యాతిని తీసుకుపెట్టాలనేటువంటి ఒక దృఢ సంకల్పంతో ఎదిగి మిసైల్ మ్యాన్ ఆఫ్ ఇండియాగా ఈరోజు బిరుదాంకితుడయ్యాడు, భారత రత్న అయ్యాడు, దేశానికి రాష్ట్రపతి అయ్యాడు అంటే అంతకంటే మనిషికి కావాల్సింది ఏంటి? ఒక వ్యక్తి ఒక రంగంలో రాణిస్తాడు, కానీ అన్ని రంగాల్లో రాణించినటువంటి ఏకైక వ్యక్తి అబ్దుల్ కలాం గారు రాష్ట్రపతిగా ఉన్న నిరాడంబరంగా ఉన్నటువంటి వ్యక్తి. నాకు తెలిసి నెల్లూరుకి ఒక సందర్భంలో రావటం జరిగింది. ఆయన పొదలకూరులో రోడ్లో ఉన్నటువంటి రెడ్ క్రాస్ భవనానికి ఒక రాష్ట్రపతి ఒక రెడ్ క్రాస్ భవనం శంకు ప్రారంభోత్సవానికి వస్తే జనరల్గా వాళ్ళ protocol system, high zone security అంతా కూడా చాలా పకడ్బందీగా ఉండేటువంటి పరిస్థితి. ఆయన చూసిన ఆనందమో మన నెల్లూరు జిల్లా అధికారులు అందరూ కూడా కార్లకు డీజిల్ పట్టడం మర్చిపోయారు. గూడూరు దగ్గరకు పోయే లోపల ఆయన ఫ్లైట్ ఎక్కడానికి రేణిగుంట పోతూ ఉంటే గూడూరు మనుబోలు మధ్య కారు ఆగిపోయింది డీజిల్ లేక. అదే ఇంకొక వ్యక్తి మహానుభావుడు, అతను కాకుండా ఇంకొక వ్యక్తి అయి ఉంటే జిల్లా కలెక్టర్ దగ్గర నుంచి, ఎస్పీ దగ్గర నుంచి, ప్రోటోకాల్ అధికారుల దగ్గర నుంచి ఈ ఆంధ్రప్రదేశ్ చీఫ్ సెక్రటరీ దాకా సస్పెండ్ అయి ఉండేవాళ్ళు. ఆయన ఒకే ఒక వర్డ్ వాడారు, నన్ను చూసిన ఆనందం, నేను వచ్చానన్న అభిమానంతో వాళ్ళు కార్లకు డీజిల్ కూడా మర్చిపోయారంటే వాళ్ళు నా మీద చూపించిన ప్రేమ అటువంటిదయా, కాబట్టి నాకు ఒక్క టీ తెచ్చి ఇవ్వండి అని రోడ్డు పక్కన గుడిసెలో కుర్చీ వేసుకుని కూర్చొని టీ తాగి డీజిల్ వచ్చేంత వరకు వెయిట్ చేసి పోయి ఆయన డైరీలో రాసి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఆయన ఏ ఒక్క అధికారి మీద తీసుకుంటే అది నా మీద తీసుకున్నట్టే, కాబట్టి ఎవరిని ఇబ్బంది పెట్టొద్దన్నటువంటి గొప్ప మనసున్నటువంటి మహానుభావుడు ఈరోజు అబ్దుల్ కలాం గారు. ఈరోజు నేను కూడా ఇప్పుడే వస్తూ అనుకున్నా, ట్రాఫిక్ లేదు కానీ పోలీసు వాళ్ళు సైరన్ వేస్తుంటే బోడి ఎమ్మెల్యే పదవికే మనం సైరన్లు వేసుకొని వస్తున్నాం, అబ్దుల్ కలాం లాంటి వ్యక్తి రోడ్డు మీద ఆగిపోతే ఆయన దాంట్లో మనం ఎంత అని అనుకున్నా. నిజంగా అటువంటి మహానుభావుడు మన దేశానికి ఇంకో కొంతకాలం జీవించి ఉంటే ఇంకా కొన్ని లక్షణాలు మనం అందరం కూడా అలవరుచుకునే వాళ్ళం. ఆయన్ని మనం స్ఫూర్తిగా తీసుకోవాల్సిన అవసరం ఉంది, మన బిడ్డలకు స్ఫూర్తిగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా కావలి ముస్లిం సోదరులు అందరూ కూడా ఈ జెండా చెట్టుకి ఎదురుగా ఆ అల్లా దీవెనలు ఆయనకి ఎప్పుడు ఉండేటట్టు, ఆయన కావలి దక్షిణ వైపు అంటే ఎక్కువ పట్టణం కావలి వైపు అటు దక్షిణం ఉంది కాబట్టి ఆయన దక్షిణ వైపు చూస్తూ నన్ను చూడండి, నాలో ఉన్న ఉత్తమ లక్షణాలు నేర్చుకోండి అని మన విద్యార్థులందరి సైడు చూస్తున్నట్టుగా కావలి పట్టణాన్ని కాపు కాస్తున్నటువంటి మహానుభావుడు నిజంగా మన ముందు లేకపోవడం మన బాధాకరమైన. అటువంటి మహానుభావుడి వర్ధంతి కార్యక్రమంలో ఆయనకు మాలేసే అదృష్టం కావలి ప్రజలు ఎమ్మెల్యేగా నాకు ఇచ్చినందుకు నేను అదృష్టంగా భావిస్తూ ఆయన యొక్క అడుగుజాడల్లో మనం కొంతకాలంలో నడవగలిగితే మన జీవితానికి కూడా సార్థకత ఉంటుందని తెలియజేస్తూ అటువంటి మహానుభావుడు యొక్క ఆత్మకు శాంతి చేకూరాలని మనం అందరం కూడా కోరుకుని భారతదేశం గర్వపడే రాష్ట్రపతిగా పనిచేసినటువంటి అబ్దుల్ కలాం గారికి జోహార్లు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you, thank you.